సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది ఆరవ అధ్యాయము ఇద్దరు గోవా పెద్ద మనుషులు షోళాపుర్ నివాసి ఔరంగాబాద్కర్ భార్య వింతకథలు ఇద్దరు పెద్ద మనుషులు ఒకనాడు గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు బాబా దర్శనములకై వచ్చి బాబా పాదములకు సాష్టాంగముగా నమస్కరించేది ఇద్దరూ కలిసి వచ్చినప్పటికీ బాబా వారిలోనొక్కరిని పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మని ఇంకొకరు అడుగుకుండగానే ముప్పై ఐదు రూపాయలు ఇవ్వగా అందరికీ ఆశ్చర్యము కలుగునట్లు బాబా నిరాకరించాను అక్కడున్న శ్యామ ఇట్లా అడిగారు ఇది ఏమి ఇద్దరూ కలిసి వచ్చిరి ఒకరి దక్షిణ రెండవ వానిది తిరస్కరించేటివి ఎందులకి భేదభావము బాబా ఇట్లు జవాబిచ్చాను శ్యామ ఎందులోకో నీకేమీనూ తెలియదు నేను ఎవరి వద్ద ఏమీ తీసుకునను మసీదుమాయి బాకీను కోరును బాకీ ఉన్నవాడు చెల్లించి రుణ విమోచనము పొందును నాకు ఇల్లుగాని ఆస్తి కాని కుటుంబము కాని కలవా నాకేమీ అక్కరలేదు నేనెప్పుడూ స్వతంత్రుడను రుణము శత్రుత్వము హత్య చేసిన దోషము చెల్లించే తీరవలెను దానిని తప్పించుకుని మార్గము లేదు విమ్మట బాబా తన విశిష్ట ధోరణిలోనిట్ల నేను ప్రప్రథమమున అతడు పేదవాడు ఉద్యోగము దొరికినచో మొదటి నెల జీతమునిచ్చేదని తన ఇష్టదైవమునకు మృక్కునెను అతనికి నెలకు పదిహేను రూపాయలు ఉద్యోగము దొరికాను క్రమముగా జీతము పెరిగి పదిహేను రూపాయల నుంచి ముప్పై అరవై వంద రెండు వందలకు హెచ్చాను తుదకు ఏడు వందలకు హెచ్చాను అతడు ఐశ్వర్యమును అనుభవించు కాలముందు తన మృక్కును మరచెను అతని కర్మఫలమే అతన్ని ఇచ్చటకి ఈడ్చుకుని వచ్చినది ఆ మొత్తమునే అనగా ఆ పదిహేను రూపాయలనే నేను దక్షిణ రూపముగా అడిగి తిని ఇంకొక కథ సముద్ర తీరమును తిరుగుచుండగా ఒక పెద్ద భవనము వద్దకు వచ్చి దాని వసారాపై కూర్చుంటేని యజమాని నన్ను బాబుగా ఆదరించి చక్కని భోజనము పెట్టాను ఆ ప్రక్కన శుభ్రమైన స్థలము చూపి అక్కడ పరుండమన్నది నేనక్కడ నిద్రపోయే తిని నేను గాఢ నిద్రలో ఉండగా ఆ మనిషి ఒక రాతి పలకను లాగి గోడకు కన్నము చేసి లోపల ప్రవేశించి నా జేబులో ఉన్న ద్రవ్యమంతయు దొంగిలించాను నేను లేచి చూచుకొనగా ముప్పై వేల రూపాయలు పోయినవి నేను మిగుల బాధపడితే ఏడ్చుచూ కూర్చుంటిని పైకమంతయు నోట్ల రూపముగా నుండెను ఆ బ్రాహ్మణుడే దానిని దొంగిలించికుంటేని భోజనము నీరు రుచించవయ్యా వసారాపై ఒక పక్షము కాలము కూర్చుండి నాకు కలిగిన నష్టమునకు ఏడ్చుచుంటి పిమ్మట ఒక పకీరు వెంట పోవచ్చు నేను ఏడ్చుచుండుట చూచి ఎందులో ఏడ్చుచుంటివి అని అడిగాను నేను జరిగిన వృత్తాంతము చెప్పితిని వారిట్లనివి నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ డబ్బు నీకు దొరుకును ఒక ఫకీరు వద్దకు వెళ్ళుము వారి చిరునామా నేనిచ్చేదను వారి చరణు వేడుము వారు నీ పైకము నీకు తిరిగి తెప్పించెదరు ఈలోగా నీకు ప్రియమైన ఆహారమేదో దానిని నీ ద్రవ్యము దొరుకునంత వరకు విసర్జింపును అనేది నేను ఫకీరు చెప్పినట్లు నడుచుకుంటుని నా పైకము నాకు చిక్కినది నేను వాడాను విడిచి సముద్రపుటొడ్డునకు పోయి తిని అక్కడ ఒక స్టీమర్ ఉండాను దానిలో జనులు ఎక్కువగా ఉండుటచి లోపల ప్రవేశించలేకపోయి తిని ఒక మంచి నౌకరు నాకు తోడ్పడగా నేను లోపలకు పోయితని అది ఇంకొక ఎడ్డునకు తీసుకుని పోయినది అక్కడ బండి నెక్కి ఈ మసీదుకు వచ్చితిని కథ పూర్తి కాగానే బాబా ఆ అతిథులను కొరకు తీసుకుని పొమ్మనగా శ్యామ అట్లే చేశాను శ్యామ వారినింటికి తీసుకుని పోయి భోజనము పెట్టాను భోజన సమయంలో శ్యామ బాబా చెప్పిన కథ చిత్రముగా నున్నదనను బాబావారెన్నడు సముద్ర తీరమునకు పోయి ఉండలేదు వారి వద్ద ముప్పై వేల రూపాయలు ఎప్పుడూ లేకుండాను ఎన్నడూ ప్రయాణము చేయలేదు ద్రవ్యం ఎప్పుడూ వచ్చుట వచ్చుటగాని జరగలేదు కాన దాని భావము తమకేమైనా తెలిసినదా అని వారిని అడిగెను అతిథుల మనస్సులు కరిగెను వారు కండ్ల తడిపెట్టుకుని ఏడ్చుచు బాబా సర్వజ్ఞుడు అనంతుడు పరబ్రహ్మ స్వరూపుడే అని నురే బాబా చెప్పిన కథ మాగూర్చియే వారు చెప్పినదంతయు మా విషయమే వారికి ఎట్లు తెలిసినో అనున్నది గొప్ప చిత్రము భోజనమైన తరువాత పూర్తి వివరములను చెప్పేదమని భోజనమైన పిమ్మట తాంబూలము వేసుకునుచు అతిథులు వారి కథలను చెప్పదొడుంగిరి అందులోనొకరు ఇట్లు చెప్పిరి లోయలో ఉన్న ఊరు మా స్వగ్రామము జీవనోపాధికై నేను ఉద్యోగము సంపాదించ గోవా వెళ్ళితిని నాకు ఉద్యోగము లభించినచో నా మొదటి నెల జీతము ఇచ్చేదనని దత్తదేవునికి మొక్కుకుంటేని వారి దయవల్ల నాకు పదిహేను రూపాయలు ఉద్యోగం దొరికాను నాకు క్రమముగా జీతము బాబా చెప్పిన ప్రకారము ఏడు వందల రూపాయల వరకు హెచ్చినది నా మృక్కును నేను మరచితని దానిని బాబా ఈ విధముగా జ్ఞప్తికి తెచ్చి నా వద్ద పదిహేను రూపాయలు తీసుకునేది అది దక్షిణ కాదు అది పాతపాకి తీర్చుకొనక మరిచిన మృక్కును చెల్లించుట నీతి బాబా ఎన్నడూ డబ్బు భిక్షమెత్తలేదు సరికదా తమ భక్తులు కూడా భిక్షమెత్తుకున్నటకు ఒప్పుకొనలేదు వారు ధనమును ప్రమాదకారిగాను పరమును సాధించుటకు అడ్డుగాను భావించేవారు భక్తులు దాని చేతులలో చిక్కకుండా కాపాడేడేవారు ఈ విషయమున భక్త మహర్షాపతి ఒక నిదర్శనము ఆయన మిక్కిలి పేదవాడు అతనికి భోజన వసతి కూడా జరుగుబాటు లేకుండెను అయినను అతడు ద్రవ్యము సంపాదించుటకు బాబా అనుమతించలేదు దక్షిణలో నుండి కూడా ఏమీ ఈయలేదు ఒకనాడు ఉదారవర్తకుడైన హంసరాజు అను బాబా భక్తుడొకడు చాలా ద్రవ్యమును బాబా సముఖమున మహర్షాపతికిచ్చాను కానీ బాబా దానిని పుచ్చుకొనటకు అనుమతించలేదు పిమ్మట రెండవ అతిథి తన కథనిట్లు ప్రారంభించాను నా బ్రాహ్మణ వంట మనిషి నా వద్ద ముప్పై ఐదు సంవత్సరముల నుండి నౌకరీ చేయిచుండినను దురదృష్టమున వాడు చెడు మార్గములో పడెను వాడి మనస్సు మారిపోయాను వాడు నా ద్రవ్యమునంతయు దొంగిలించాను పలకను తొలగించి ధనము దాచిన పోషాణమున్న గదిలో ప్రవేశించి నా ఆస్తి సర్వమును అనగా ముప్పై వేల రూపాయల కరెన్సీని దొంగిలించి పారిపోయాను బాబా సరిగా ఆ మొత్తమనే ఎట్లు చెప్పగలిగాను నాకు తెలియదు రాత్రింబవళ్ళు ఏచుచూ కూర్చుంటిని నా ప్రయత్నములన్నీ విఫలమైనవి ఒక పక్షము వరకు చాలా ఆరాటపడితేని విచారగ్రస్తుడనై దుఃఖముతో అరుగుపై ఉండగా ఒక పకీరు నా స్థితిని కనిపెట్టి కారణము తెలుసుకునేను నేను వివరములన్నీ తెలిపిదిని అతడు సాయిను ఔరియాయ్ ఉన్నారు వారికి మృక్కుము నీకు ప్రియమైన ఆహారమును విడువుము నీ మనస్సులో వారి దర్శనము చేయు వరకు నీకు ప్రియమైన ఆహారమును తిననని అనిను అనెను నేనట్టులే బాబా నా ద్రవ్యము దొరికిన పిమ్మట మీ దర్శనము చేసిన పిమ్మట నేను అన్నము తినదెను అని మృక్కుంటిని దీని తరువాత పదిహేను దినములు విడిచను బ్రాహ్మణుడు తనంతట తానే నా డబ్బును నాకిచ్చాను నా శరణు వేడెను వాడిట్లనియను నేను పిచ్చి ఎత్తి ఇట్లు చేసినాను నా శిరస్సు నీ పాదములపై పెట్టిదిని దయచేసి క్షమించుము ఈ విధముగా కథ సుఖాంతమైనది నాకు కనిపించి సహాయమనొచ్చిన ఫకీరు తిరిగి కనపడలేదు ఫకీరు చెప్పిన సిరిడీ సాయిబాబాను చూచుటకు ఎంతో గాఢమైన కోరిక కలిగినది మా ఇంటికి అంత దూరము వచ్చిన వారు సిరిడీ సాయిబాబాయే అని నా నమ్మకం ఎవరైతే నాకు కనబడి నా ద్రవ్యమును తిరిగి తెప్పించిరో అట్టివారు ముప్పై ఐదు రూపాయల కొరకు పేరాస చూపెదరా దీనికి వ్యతిరేకముగా మా వద్ద నుంచి ఏమయో ఆశించక ఎల్లప్పుడూ తమ చేతనైనంత వరకు బాబా మమ్ములను ఆధ్యాత్మిక మార్గమున నడిపించురు దొంగిలించిన నా ద్రవ్యము దొరికిన వెంటనే మిక్కిలి సంతషించి మైమరచి నా మృక్కును మరచితని ఒకనాటి రాత్రి నేను కొలాబాలో ఉన్నప్పుడు బాబాను స్వప్నములో చూచితిని సిరిడీకి పోవాలన్న సంగతి అప్పుడు జ్ఞప్తికి వచ్చాను నేను గోవా వెళ్ళితిని అక్కడ నుండి స్టీమర్ మీద బొంబాయి వెళ్ళి అటు నుండి పోవ నిశ్చయించి తిని నేను హార్బర్ వద్దకు పోగా స్టీమర్లో జాగా లేకుండాను కెప్టెన్ ఒప్పుకొనలేదు కానీ నాకు పరిచయం నౌకరు నౌకరొకడు చెప్పగా ఒప్పుకొని నన్ను స్టీమర్లో బొంబాయికి తీసుకుని వచ్చాను అక్కడ నుండి ఇక్కడికి రైలులో వచ్చి తిని కాబట్టి బాబా సర్వజ్ఞుడు సర్వాంతర్యామి మేమెక్కడా మా ఇల్లెక్కడ మా అదృష్టం ఏమని చెప్పగలను బాబా మా ద్రవ్యమును తిరిగి రాబట్టాను ఇక్కడికి లాగుకొని వచ్చాను సిరిడీజేనుడారా మీరు మాకంటే పుణ్యాత్ములు మాకంటే అదృష్టవంతులు ఏలనా బాబా మీతో ఆడి నవ్వి మాట్లాడి ఎన్నో సంవత్సరములు నీతో నివసించాను మీ పుణ్యమనంతము ఎందుకనగా అది బాబాను సిరిడీకి లాగాను సాయి మన దత్తుడు వారే మృక్కుమ్మని నన్ను ఆజ్ఞాపించింది స్టీమునలో జాగా ఇప్పించిరి నన్ను చెట్టుకి తెచ్చిరి వీట్లు వారి సర్వజ్ఞత్వమును సర్వశక్తిమత్వమును నిరూపించి ఔరంగాబాదుకర్ భార్య షోలాపూర్ నివాసియగు సఖారాం ఔరంగాబాదుకర్ భార్యకు ఇరవై ఏడు సంవత్సరములైనను సంతానము కలుగలేదు ఆమె అనేక దేవతలకు మృక్కులు బ్రొక్కెను కాని నిష్ప్రయోజనమయ్యను తుదకు నిరాశ చెందెను ఈ విషయమే చివర ప్రయత్నము చేయ నిశ్చయించుకుని తన సవతి కొడుకకు విశ్వనాథునితో సిరిడీకి వచ్చెను అతడు బాబా సేవ చేయొచ్చు రెండు నెలలు గడిపాను ఆమె ఎప్పుడు మసీదుకు పోయినననో అది భక్తులచే నిండియుండెడిది బాబా చుట్టూ భక్తమండలి మూగి ఉండువారు బాబాను ఒంటరిగా చూచి వారి పాదములపై పడి తన మనస్సును విప్పి చెప్పి తనకొక సంతానము కావలనని కోరుకునుటకై తగిన అవకాశమునకై ఆమె కనిపెట్టుకునియుండెను తుట్ట తుతకు శ్యామాకి సంగతి చెప్పి బాబా ఒంటరిగానున్నప్పుడు తన విషయములో జోక్యము కలుగు చేసుకుమనేను శ్యామ బాబా దర్బార్ ఎల్లప్పుడూ తెరిచియుండననియు అయినను ఆమె గూర్చి ప్రయత్నించదననియూ సాయి ప్రభువు ఆశీర్వదించవచ్చుననియూ చెప్పాను బాబా భోజన సమయమున మసీదు వాకలిలో కొబ్బరికాయ అగరవత్తులతో సిద్ధముగా నుండుమనియు తాను సైగ చేయగనే మసీదుపైకి రావలననియూ చెప్పాను ఒకనాడు శ్యామ మధ్యాహ్న భోజనానంతరము బాబా చేతులు తువ్వాలతో తుడుచుచుండగా బాబా శ్యామ బుగ్గను గిల్లెను శ్యామ కోపగించి దేవా నా బుగ్గను గిల్లుట నీకు తగునా మా బుగ్గల గిల్లునట్టి పెంకిదేవుడు మాకు మాకక్కరలేదు మేము నీపై ఆధారపడి ఉన్నామా ఇదియేనా మన సాన్నిహిత్య ఫలితము అనెను బాబా ఇట్లనెను శ్యామ డెబ్భై రెండు జన్మల నుంచి నీవు నాతో ఉన్నప్పటికీ నేను నిన్ను గిల్లలేదు ఇన్నాళ్లకు గిల్లగా నీకు కోపము వచ్చుచున్నది శ్యామ ఇట్ల నేను ఎల్లప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చే దైవము మాకు కావలను మీ నుండి మాకు గౌరవము గౌరవముగాని స్వర్గము కాని విమానముగాని అవసరము లేదు మీ పాదముల నమ్మకము మాకెప్పుడునూ ఉండుగాక బాబా ఇట్లనేను అవును నేను వచ్చినది అందుకే ఇన్నాళ్ల నుంచి మీకు భోజనము పెట్టి పోషించుచుంటిది నీ ఎందు నాకు ప్రేమానురాగములున్నవి అట్లనుచూ బాబా పైకి వెళ్లి తన గద్దెపై కూర్చునేను శ్యామ ఆమెను సైగి చేసి రమ్మనిను ఆమె మసీదుపైకి వచ్చి బాబాకు నమస్కరించి కొబ్బరికాయ అగర ఇచ్చాను ఇచ్చను బాబా ఆ టెంకాయను ఆడించాను అది ఎండుది కనుక లోపల కొడుకు ఆడుచు శబ్దము వచ్చిచుండాను అప్పుడు బాబా శ్యామా ఇది గుండ్రముగా లోపల తిరుగుచున్నది అది ఏమనుచున్నదో విను అప్పుడు శ్యామ ఆమె తన గర్భమందు ఒక బిడ్డ అటులే ఆడవలనని వేడుచున్నది కాన టెంకాయను నీ ఆశీర్వాదముతో నిమ్మం అనగా బాబా టెంకాయ బిడ్డను ప్రసాదించునా అట్లు అనుకొనుటకు ప్రజలంతా మాయకులు అందుకు శ్యామ నీ మాటల మహిమయు ఆశీర్వాద ప్రభావమును నాకు తెలియను నీ ఆశీర్వాదమే ఆమెకు బిడ్డల పరంపరను ప్రసాదించును నీవు మాటలజే కాలయాపన చేయుచు ఆశీర్వాదమును ఇవ్వకున్నావు అని అని ఆ సంవాదము కొంతసేపు జరిగాను బాబా పదే పదే టెంకాయను కొట్టుమను చుండాను శ్యామ టెంకాయను కొట్టకుండా ఆ స్త్రీకే ఇవ్వమని వేడుచుండాను తొదకు బాబా లొంగి ఆమెకు సంతానము కలుగును అని అని ఎప్పుడని శ్యామ అడిగను పన్నెండు మాసములలో అని బాబా జవాబిచ్చాను టెంకాయను పగులు కొట్టిరి ఒక చిప్పను ఇరువురు తిని రెండవ చిప్పను ఆమెకిచ్చిరి అప్పుడు శ్యామ ఆ స్త్రీ వైపు తిరిగి అమ్మా నీవు నా మాటలకు సాక్షివి నీకు పన్నెండు మాసములలో సంతానము కలుగునచో ఈ దేవుని తలపై ఒక టెంకాయని కొట్టి ఈ మసీదు నుంచి తరిమివేసేదను ఎందుకు తప్పినచో నేను మాధవుడను కాను మీరు దీనిని చూచెదరగాక అనెను ఆమె ఒక సంవత్సరములో కొడుకును గణిను ఐదవ మాసములో కొడుకును మసీదునకు తీసుకుని వచ్చి భార్యాభర్తలు బాబా పాదములపై పడింది కృతజ్ఞుడకు తండ్రి ఐదు వందల బాబా బాబాగుర్రము శ్యామకర్ణకు ఈ ధనముతో సాల కట్టించెను శ్రీ సాయినాథాయ్ నమ ముప్పది ఆరవ అధ్యాయము సంపూర్ణము